Hello, నమస్తే, welcome to my channel. Hey, I'm sri. ముందుగా అందరికీ happy Diwali, దీపావళి శుభాకాంక్షలు. ఏంటా దీపావళి శుభాకాంక్షలు అనుకుంటున్నారా? ఇది పిఎన్ కాలనీ, శ్రీకాకుళంలో పిఎన్ కాలనీ పార్కులో ఈ విధంగా దీపావళి ముందు రోజుగా సెలబ్రేషన్ చేసుకోవడం అయితే జరిగింది. మా మేడం గారు అయిన నాగలక్ష్మి మేడం గారు, యోగా గురువు గారండి. ఆవిడ ఉచితంగా పార్కులో శిక్షణ ఇవ్వడం అయితే జరుగుతుంది. యోగా మేడం సమక్షంలో ఇటువంటి చిన్న చిన్న ఈవెంట్స్ అయితే చేసుకోవడం జరుగుతుందండి. రామారావు గురువు గారు, నాగేశ్వరరావు గురువు గారు కూడా చాలా ప్రోత్సహిస్తూ ఉంటారు యోగా గురువు గారులండి. మా యోగా మేడం గారు కూడా ఇటువంటి ఈవెంట్స్ ని ప్రతి ఒక్కరిని, అంటే మా యోగా స్టూడెంట్ యోగా ఒక్కటే కాదమ్మా, హెల్త్ కి యోగా మంచిది, మనం మనశ్శాంతిగా కొంచెం పీస్ఫుల్ గా ఉండాలి కదా, ఇటువంటి ప్రోగ్రామ్స్ లో ఇన్వాల్వ్ అయితే చాలా బాగుంటుంది, మైండ్ రిలీఫ్ గా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి యోగా ఆసనాలు, సూర్య నమస్కారాలండి. 108 సూర్య నమస్కారాలు మేము సూర్యనారాయణ స్వామి టెంపుల్లో కూడా వేయడం జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా 108 సూర్య నమస్కారాలు. యోగా హెల్త్ కి చాలా మంచిది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది సంక్రాంతికి ముందు రోజు ఈ విధంగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాము. మా యోగా మేడం గారు ఒక బుక్ అయితే పబ్లిష్ చేయడం జరిగిందండి. అష్టాంగ యోగా దీపిక బుక్ అయితే ఇదిగోండి, ఈ బుక్ ని రచించడం జరిగింది. ఈ బుక్ ని లాంచ్ చేయడం కోసం మన శ్రీకాకుళం ఎమ్మెల్యే గారి చేత గ్రాండ్ గా లాంచ్ చేయడం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా 2000 మందికి ఈ బుక్ ని ఉచితంగా ఇచ్చారండి. చూస్తున్నారు కదండి, ఉగాది రోజు ఈ విధంగా అండి. మేడం గారు చూడండి, చెంగు చెంగున జింక పిల్లలా ఎగురుతున్నారు. మా చేత కూడా అలాగే ఉత్సాహంగా ఉల్లాసంగా ఉండండి అమ్మా, ఇలాంటి ప్రోగ్రామ్స్ కి రండి, హెల్తే కాదు మనకి ఒక ఫీల్ కూడా ఉంటుంది, ఒక జోష్ ఉంటుంది అని ఈ విధంగా ప్రోగ్రామ్స్ ని కండక్ట్ చేసి అందరికీ పిలిచి రమ్మని చాలా ఎంజాయ్గా ఎంజాయ్ఫుల్ గా చేస్తామండి. ఈ విధంగా చిన్న చిన్న ఈవెంట్లను ఒక మనకనే ఒక ఫీల్ అనేది ఉంటుంది కదా, చాలా హ్యాపీగా ఉంటుంది. ఇంట్లో చాలా పనులు చేసి అలసిపోతాం, యోగా హెల్త్ కి మంచిది, కానీ మన బ్రెయిన్ కి కూడా ఒక రిలీఫ్ అనేది కావాలి. అందుకని ఈ విధంగా సెలబ్రేషన్. కేక్ ఎవరివైనా బర్త్డే పార్టీలైనా మ్యారేజ్ డేలైనా కూడా ఈ విధంగా కేక్ కటింగ్ చేసి పార్క్ లో సెలబ్రేషన్ అయితే చేసుకోవడం జరుగుతుంది. ఈ విధంగా చిన్న చిన్న ఈవెంట్ల రూపంలో సింపుల్ గా జరుపుకుంటారండి ప్రోగ్రామ్స్ ని. చాలా బాగుంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది. మా నాగలక్ష్మి మేడం గారికి ధన్యవాదములు, కృతజ్ఞతలు పార్కు తరపున వాళ్ళందరి తరపు నుంచి నేను చెబుతున్నాను. చూస్తున్నారు కదా ఎంత ఫీల్ ఉంటుంది, ఎంత ఎంజాయ్గా ఎంజాయ్ చేస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడా.
చూస్తున్నారు కదండి. అదే విధంగా మేము ఇంకా కోలాటం కూడా నేర్చుకుంటున్నామండి. ఈ పార్కులోనే కోలాటం స్టెప్స్ కూడా వేయడం జరుగుతుంది. ఇలా ఇటువంటి ప్రోగ్రామ్స్కి కోలాటం డ్యాన్స్ కూడా ప్రాక్టీస్ కూడా చేసుకొని ఈ విధంగా కోలాటంతో స్టెప్స్ వేసుకొని డ్యాన్స్ చేస్తూ ఉంటారండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా దీపావళి అయితే వచ్చేస్తుంది. మా అపార్ట్మెంట్లో మేము ఏ విధంగా దీపావళి సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. Bye bye, see you soon.